రాజేంద్రప్రసాద్ ఒక్కసారిగా లేచి నిలబడి, అవని నువ్వు ఆ భరత్ గారిని బెయిల్ ఇప్పించి బయటికి తెప్పించావా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అవని షాక్ అయి అవును మామయ్య అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే నిజంగానా అని అనేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. మామయ్యకి నిజం ఎలా తెలిసిందని వినోద్, నాన్నకి విషయం ఎలా తెలిసిందని అక్షయ్ వీళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ప్రణతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి మేము తప్పు చేశాడని జైల్లో వేస్తే మీరు మాత్రం తన్ని విడిపిస్తావా? అంటే మా మాట మీద నీకు లెక్కలేదా? మేమంటే నీకు భయం లేదా? వీళ్ళేం చేస్తారులే అనే దీంతో నువ్వు విడిపించావు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అది కాదు మామయ్య అని అవని అంటూ ఉంటుంది. ఇప్పుడు సీన్ బాగుంటుంది, వెళ్దాం పదా అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఏంటి నా కళ్ళ ముందు చూశాను వాడు ఏం చేశాడో, అలాంటిది వాడిని నువ్వు ఎలా ఏడిపిస్తావు అని అంటే వాడు మీరు అనుకున్నట్లుగా చెడ్డవాడు కాదు మామయ్య, మంచివాడు అనేది అంటూ ఉంటుంది. నువ్వు వాడు బేవర్స్ గాడి గురించి మంచివాడు అని చెప్తున్నావా? వాడు ఎటువంటి వాడో ప్రణతిని రోడ్డు మీద ఏడిపించిన వాడికి బెయిల్ ఇప్పించడంలో నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. అలా సీరియస్ అవుతూ గట్టిగా తిడుతూ ఉంటాడు. అది కాదు మామయ్య అంటే నువ్వు నాకు ఇంకేం చెప్పకు, నువ్వు చేసింది తప్పు, ఇంట్లో వాళ్ళందరూ తన్ని మంచివాడు కాదు అని అంటే నువ్వు మంచివాడని అంటున్నావు, అసలు ఏంటి అని సీరియస్ అవుతూ ఉంటాడు. సీరియస్ అవుతూ ప్లేట్ అయితే విసిరేస్తూ ఉంటాడు. అది చూసి అక్షయ్ వీళ్ళందరూ లేచి నిలబడి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు, నీ భార్య చేసిన తప్పుకి ఏం చేయాలి చెప్పు అని అంటే తను ఏం చేసింది, తను చేసింది తప్పే, మీరు ఏ శిక్ష వేసినా నేనేమనన్నా అనేది అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటకి అవని షాక్ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అది కాదండి, అవని తప్పు చేసింది కానీ అని అంటూ ఉంటాడు. ఏంటి అవని తప్పు చేసింది కానీ ఇప్పుడు అవని తప్పుని క్షమించి ఇప్పుడు నీ మాట నేను వినాలా అని అంటూ ఉంటాడు పార్వతితో రాజేంద్ర ప్రసాద్. నువ్వు చేసింది తప్పు, నీకెంత ధైర్యం ఉంటే మేము జైల్లో వేసిన వాడిని ఏడిపిస్తావు అని చెప్తూ చాలా సీరియస్ అవుతూ అవనీని అయితే తిడుతూ ఉంటాడు. అలా తిడుతూ అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అక్షయ్ అయితే వాళ్ళ నాన్నకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయినా రాజేంద్ర ప్రసాద్ కోపంకి ఎవరు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అవని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసినా నువ్వు ఇంకేం మాట్లాడుకు, నువ్వు చేసింది తప్పు, నువ్వు ఎటువంటి శిక్ష వేసినా తప్పు లేదు అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అవనికి.